Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై మూడవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తికి ఒక వ్యక్తి వల్ల అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. కనుక మీ చుట్టూ ఎవరు లేనప్పుడు ఈ యొక్క వీడియోని అనేది మీరు పూర్తిగా అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము, అలాగే మీకు అదృష్టం అనేది ఒక వ్యక్తి వల్ల ఏ విధంగా పడుతుంది, అలాగే గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశి వారు మంచితనానికి మంచి అన్నట్లుగా ఎవరైనా వీరితో మంచిగా వ్యవహరిస్తే మాత్రం వారి కోసం వీరు ఏది ఏది ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉంటారు. అంత మంచి మనుషులు అని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా ఒకటే ఒక దైవభక్తి ఉంటుంది. ఎక్కువగా దైవాన్ని దర్శించుకోవాలని, దేవుణ్ణి పూజించాలని, ఆరాధించాలి అని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే గనక దైవభక్తి మీద అపారమైన నమ్మకం అయితే ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే ఇంట్రెస్ట్ లేకుండా పోతూ ఉంటుంది. అలాంటప్పుడు అప్పుడప్పుడు చాలా వరకు కూడా వీరికి నష్టం చేకూరుతుంది అని చెప్పుకోవచ్చు. మనం ఏంటంటే గనక ఎప్పుడు కూడా దేవుణ్ణండి మీ ఇష్ట దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఇష్టదైవం వల్ల దైవం అనుగ్రహం అనేది ఇంతకు ముందు వెళ్తూ ఉన్నారు, ఇంతకుముందు వచ్చారని చెప్పొచ్చు. కానీ కొన్ని కొన్నిసార్లు కష్టాలు వస్తాయండి. భగవంతుడు ఏంటంటే పరీక్షిస్తూ ఉంటాడు ప్రతి ఒక్కరిని. మానవుడు కష్టాన్ని ఇచ్చినప్పుడు ఎలా ఉంటాడో, సుఖాన్ని ఇచ్చినప్పుడు కూడా ఎలా ఉంటాడో అన్నట్లుగా అయితే ఈ యొక్క భగవంతుడు పరీక్షిస్తూ ఉంటారు. మీ జీవితంలో కూడా మీకు భగవంతుడు ఈ విధంగా పరీక్షిస్తూ ఉంటాడు అనుకోండి. ఇంకో అలానే కాకుండా మనం గమనించుకున్నట్లయితే కనుక వీరు అందరితో మంచిగా మనం చూసుకున్నట్లయితే చాలా మంచితనంగా ఉంటారు. కొంతమంది గనక మంచితనాన్ని ఆసరాగా తీసుకొని మీ మీ నుంచి ఎక్కువ మొత్తంలో అయితే డబ్బుని తీసుకొని మోసం చేయడం కానీ, కొన్ని మాటలు లేనిపోని చెప్పి కొంతమందిని విడగొట్టడం కానీ ఇలాంటివి అయితే చేస్తూ ఉంటారు కొంతమంది. అలా అవసరానికి ఉపయోగించుకుంటారు. మీరేంటంటే పోనీలే పోతే పోయారు, అవసరం ఏదో ఒకటి పని చేసాం, వాళ్ళకు ఉపయోగపడే పని కదా అనుకుంటారు. కానీ ఎవరితో ఎంత ఉండాలో అంతే ఉండండి. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే అదే స్థాయిలోనే పెట్టండి. మరి ఎక్కువగా మీరు చనివి ఇచ్చారు అనుకోండి, వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అందుకే మీ మంచితనాన్ని ఆసరగా తీసుకోకుండా మీరు ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలో వాళ్ళ దగ్గర అలా ప్రవర్తించండి. ఇక ఈ రాశి వారు మంచిగా ఉంటారు. కోపం వస్తే మాత్రం గంభీరంలా అరుస్తూ ఉంటారు. కోపాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఇక వీరు కష్టం చేసే దగ్గర మొహమాటం అనేది అస్సలు ఉండరు. కష్టం కోసమే కదా పుట్టాం, కష్టం చేస్తేనే కదా మనకు ఒక నాలుగు రూపాయలు వస్తాయి అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తారు. మన గురించి ఎలాగైతే మంచిగా ఆలోచిస్తారో ఇతరుల గురించి కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. కానీ ఒకరు పాడైపోవాలి, ఒకరు చెడిపోవాలి అనుకునే రకమైతే ఈ యొక్క మేష రాశి వారైతే కాదు. అసలు వీళ్ళు అలాంటి లక్షణాలైతే ఉండవు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకునే రకం ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మనం గమనించుకున్నట్లయితే గనక మీకు నలుపు అనేది పనికి రాదండి. అస్సలు కూడా నల్లటి వస్త్రాలు మీరు ఎప్పుడు కూడా ధరించకండి. నలుపు వల్ల మీకు ఎఫెక్ట్ అనేది జరుగుతుంది, కానీ ఇబ్బంది అయితే కలుగుతుంది. ఇక నలుపు వస్త్రాలను మీరు కొంచెం దూరంగా పెడితే చాలా మంచిది. ఇక ఈ యొక్క రాశిలో పరంగా మనం చూసుకున్నట్లయితే గనక వీరికి ఈ రోజున ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ప్రతి రోజు కూడా గుర్తుపెట్టుకోండి, గణపతి పటాన్ని తాకి వెళ్తే మీరు వెళ్ళే ఆ రోజు పని కానీ ఆఫీస్ కానీ ఉద్యోగం కానీ కోసం వెళ్ళిన, ఆ పని చేయడం కోసం వెళ్ళిన, సొంత బిజినెస్ కోసం వెళ్ళిన, వ్యాపారం కోసం వెళ్ళినా సరే ఆ రోజు మీకు చాలా ఎంతో కలిసి వస్తుంది. ఇక మీరే ఆశ్చర్యానికి గురి అవుతూ ఉంటారు. అంత పర్ఫెక్ట్గా మీకు ఆ రోజైతే కలిసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అయితే ఈ యొక్క రాశివారు గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కువగా ధైర్యంతో ఏదైనా సాధించగలుగుతారు. వీరు తెలివితేటలతో ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు అయితే ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు ఈ రాశివారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి పూర్తిగా తెలిసి ఉంటాయి ఈ రాశి వారికి. దానికోసం వీరు నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారికి మంచి అవకాశాలు కూడా రావాలి అంటే కనుక చాలా కష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు. కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది వీరు ఎప్పుడు కూడా పొందలేరు. వీరి ముఖంలో ఏదో తెలియని తేజస్సు అయితే ఉంటుంది. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి అయితే దాగి ఉంటుంది. వీరి మాటల్లో కూడా ఏదో తెలియని గొప్పతనం కూడా ఉంటుంది ఈ యొక్క రాశి వారిలో. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి కార్యదీక్షత కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. వీరికి వీరికి ఆర్థికపరమైన సమస్యలు కూడా అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తులకి శ్రమించే గుణాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. కానీ వీరికి శ్రమకు తగ్గ ఫలితం అయితే ఖచ్చితంగా ఈ రోజైతే వీరికి లభించదు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ నమ్ముతూ ఉంటారు ఈ యొక్క మేష రాశివారు.
ఇక ఈ యొక్క రాశి వారికి జూలై ఇరవై మూడవ తేదీన శనివారం రోజునైతే వీరికి కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుంది. ఈ సమయంలో అయితే అదృష్టం పట్టబోతుంది. వీరి దైవం యొక్క పూర్తి అనుగ్రహం అనేది ఈ యొక్క మేషరాశి వారికి ఉండబోతుంది. ఈ సమయంలో మీ యొక్క సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మీకు లాభాలు పూర్తిగా పొందుతారు. డబ్బు పరమైన సమస్యలు కూడా తీరుతాయని చెప్పుకోవచ్చు. ఏ వృత్తిలో ఉన్నవారు అయినా అధిక లాభాలనైతే ఈ యొక్క రాశి వారు చూస్తారు. ఈ సమయంలో మీకు శ్రమకు తగ్గ రెట్టింపు ఫలితాలైతే ఈ యొక్క మేషరాశి వారు పొందుతారు. వివాహ ప్రయత్నాలు అయితే మీకు ఫలించబోతున్నాయి. ఊహించని విధంగా ధన లాభాలు అయితే మీకు రావడం అనేది జరుగుతుంది. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి అయితే ఈ సమయంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా అయితే మీకు ఉండబోతుంది. మీరైతే ఈ సమయంలో అయితే ఈ లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించండి. ఇక ఈ రాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కొత్త వాహనాలు, కొత్త భూములు కొనే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే మీకు అద్భుతమైన సమయం అనేది చెప్పుకోవచ్చు. మీకు గుడ్ టైం మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున అయితే మీకు శనేశ్వరుని యొక్క తైలాభిషేకం చేసుకుంటే మీకు కొత్త శత్రు బాధలు కూడా నుండి విముక్తి అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈరోజు దిన ఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే మీ శత్రువులు కూడా మీరు మిత్రులుగా మారుకునే అవకాశం అయితే ఉంది. అయితే ఈ యొక్క రాశి వారికి ఈ రోజున ఒక నూతన వ్యక్తి పరిచయం వల్ల మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. వారి వల్ల మీకు లాభాలు అయితే చాలా ఉంటాయి. మీ యొక్క సమస్యలు, కష్టాలన్నీ కూడా వారి వల్ల తీరబోయే అవకాశాలు అయితే ఉన్నాయి. వారి వల్ల మీకు శుభయోగం అయితే కనిపిస్తుంది. ఎక్కడ కూడా చెడు జరిగే అవకాశాలు అయితే లేవు. కనుక ఆ వ్యక్తి మీకు ముందుగా పరిచయం కావచ్చు, లేదా మధ్యలో పరిచయం కావచ్చు, లేదా ఈ మధ్యలో పరిచయమైన వ్యక్తులు, లేదా ఈ రోజు పరిచయమైన వ్యక్తులతోటైతే ఒక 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 వ్యక్తి వల్ల అదృష్టం అనేది మీకు తలుపు తట్టబోతుంది. వారిని ఎలా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దూరం పెట్టుకోవడానికైతే వీలు కా చేయకుండా చూసుకోండి. అంటే వారి వల్ల మీకు అన్నీ కూడా శుభాలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తప్పకుండా వారిని ఎప్పుడు కూడా మిస్ కాకుండా వారితోటే వారి యొక్క సలహాలు, సూచనలు అయితే పాటించండి. ఇంకా అద్భుతమైన ఫలితాలు అయితే వీరు పొందుతారని చెప్పుకోవచ్చు.